ఎన్టీ రామారావు గారు అన్ని సినిమాలు యాక్ట్ చేశాడు. ఎన్టీ రామారావు గారు ఎన్ని ఇళ్లలో క్యాలెండర్లు ఉన్నాయి, అన్ని ఇళ్లలో ఫోటోలు ఉన్నాయి. ఊళ్ళలో వాళ్ళు కూడా రాముడు, కృష్ణుడు, దుర్యోధనుడు నాటకాలు వేస్తారు. ఆ గెటప్లో వాళ్ళు ఫోటోలు తీసుకుంటారు. రామారావు గారు చక్కగా పింఛం పెట్టుకుని చక్కగా వేణువు ఊతున్నటువంటిది ఓ విగ్రహం తయారు చేసి ఖమ్మంలో పెడదామంటే వీళ్ళంతా అలరబెట్టారు. మా మత విశ్వాసాలు దెబ్బతినండి. ఏం చచ్చావా? ఎన్టీ రామారావు గారు సినిమాలు తీసుకుంటే ఎక్కడ ఉన్నావు నువ్వు? అప్పుడు పుట్ట తవ్వుకుని లోపల కలుగులో దాక్కుని ఉన్నావా? ఇప్పుడు మీరు చూస్తే అక్కడ ఆయన విగ్రహంలో పింఛన్ తీసేసి ఫ్లూట్ తీసేసి కత్తి పెట్టి పెట్టారు. తెలుసా మీకు ఈ విషయం? అది పెట్టేదాకా వీళ్ళు ఊరుకోలే, మనం ఎవరు పట్టించుకోలేదు దాన్ని. నేను దిగ్భ్రాంతి. రామారావు ఆ గెటప్లో లేడు, ఏ గెటప్లో కూడా అందరికీ తెలుసు ఆ విషయం. సినిమా యాక్టర్లు కూడా గుళ్ళు కట్టుకున్నటువంటి కంట్రీ ఇది. ఖుష్బుకిను, ఎంజి రామచంద్రన్కిను, ఈ అమితాబ్ బచ్చన్ ప్రతి ఒక్కళ్ళు గుళ్ళు గుళ్ళు కట్టారు. అదో నేను దాన్ని సమర్థించట్లేదు, కానీ అటువంటి అటువంటి వ్యవహారం ఉంది. ఎవరినైనా చటుకుని దేవుని చేస్తారు మన వాళ్ళు. నీకేం కూలిపోయింది, నువ్వు ఎవడో వచ్చి మధ్యలో మాట్లాడడానికి? రామారావు స్టేజ్ మీదనో సినిమాల్లోనో ఫ్లూట్ పట్టుకుని పింఛం పట్టుకుని యాక్ట్ చేయగలిగింది. ఆయన బొమ్మ పెడితే ఏం కూలిపోయింది అంటే ఎలా ఉండాలి ఎలా చెప్తున్నావు? ఇలా చెప్పడానికి తాలిపరిచినట్టు వాళ్ళు మొదలుపెట్టి కుదరదు.